వెల్కమ్ టు రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలోని ఉస్మాన్ సాగర్ జలాశయం కుండలా మారింది జలాశయం స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఫీట్లు ప్రస్తుతం నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా ఫీట్లు స్థాయి సామర్థ్యం మూడు పాయింట్ తొమ్మిది కాక ప్రస్తుతం నీటి నిల్వ మూడు పాయింట్ ఐదు ఏడు తొమ్మిది టీఎంసీలు జలాశయంలో నీటి మట్టం పెరగడంతో రెండు గేట్లు ఒక్క ఫీట్ మేర ఎత్తి దిగువకు విడుదల చేస్తున్న జలమండలి అధికారులు తెలిపారు విడుదల అవుతున్న నీరు పన్నెండు వందల క్యూసిక్లు నమస్కారం అండి నా పేరు సంతోష్ కుమార్ నేను జనరల్ మేనేజర్ అండి ఈరోజు ఉస్మాన్ సాగర్ నీటి మట్టం ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉందండి పూర్తి స్థాయి నీటి మట్టానికి చెరువులో ఉంది పదిహేడు వందల తొంభై అడుగులకు చేరువలో ఉంది సో ఈరోజు నీటిని విడుదల చేయడానికి నిర్ణయించి ఇప్పుడు ప్రస్తుతం రెండు గేట్లు ఒక ఫీట్ మీద ఎత్తి కిందికి రెండు వందల ఇరవై నాలుగు క్యూసెక్లు విడుదల చేయడం అవుతుంది ప్రస్తుతం వెయ్యి క్యూసెట్ల వరద బయటికి వదులుతున్నామండి రెండు కలిపి సుమారు పన్నెండు వందల యాభై క్యూసెట్లు మూసిలో విడుదల చేయడం అవుతుందండి జలాశయంలో ప్రస్తుతం ఇన్ఫ్లో ఎంత ఉంది అవుట్ ఎంత ఉంది ఇన్ఫ్లో పన్నెండు వందల క్యూసెక్లు ఉంది ఎక్స్ మొన్సరికి అవుట్లో ఫ్లో పన్నె రెండు వందల ఇరవై నాలుగు క్యూసెక్లు ప్రస్తుతం ఎన్ని గేట్లు ద్వారా రెండు రెండు గేట్లు ఎన్ని ఫీట్లు సార్ ఒక్కొక్కటి రెండు ఒక్కొక్క ఫీటు ఓకే ఓకే రైట్ సార్ సార్